ప్రేస్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభము కలుగును గాక గ్రీటింగ్స్ బీట్ యు ఇన్ ద నేమ్ ఆఫ్ ద లాడ్ జీసస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ మిమ్మను అనాథనుగా విడువను యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఐ విల్ నాట్ లీవ్ యూ కంఫర్ట్లేస్ జాన్ చాప్టర్ ఫోర్టీన్ వీటి ఆదరణకర్త అయిన దేవుడు ఎల్లప్పుడూ మీకు ఉన్నాడు గనుక ఆయన మిమ్మలను అనాథులుగా విడువడు నీ బంధుమిత్రులు నేను విడిచినను ఆయన నిన్ను విడువడు నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టినను దేవుడు చేరదీయను ఈ లోకమంతా నిన్ను వెలివేసిన ఆయన నిన్ను విడువడు కాబట్టి నా పే సహోదరి సహోదరులారా మీ హృదయములను కలవరపడనీయకుడి వెరవనీయకుడి ఆయన నిన్ను ప్రేమించి నిత్యమైన కృపచేత ఆదరణను శుభ నిరీక్షణను ఉన్నాడు కాబట్టి ఆయన మిమ్మలను అనాథలుగా విడువడు ఎడబాయుడు నిన్ను రక్షించుటకు విడిపించుటకు ఆయన నీకు తోడై ఉన్నాడు ప్రార్థన పరిశుద్ర ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి మహోన్నతైన దేవ నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవము గల దేవుడవు జీవాధిపతి అయిన మా ఏసయ్య నీకు వందనాలు చెల్లిస్తున్నాం శ్రీలతా శిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం సరోజ బట్టి ప్రార్థిస్తున్నాం వారి యొక్క గర్భఫల విషయంలో మీరే కార్యము జరిగించండి గొప్ప దేవుడవు తండ్రి నీకు వందనాలు ఆనాడు ప్రభు శ్రీలోకు ప్రార్థన మందిరములో హన్న చేసిన విజ్ఞాపన ప్రార్థన విన్న గొప్ప దేవుడవు ఈ బిడ్డలో కూడా ప్రభాతండి అయా మీరే గర్భఫలము దయచేయమని యేసుక్రీస్తు నామములు ప్రార్థించి అడిగి వేడుకొని తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తాను